సో హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు అయితే మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో అయితే మేము ముందుకు వచ్చాం. ఈరోజు కొంచెం స్పెషల్ వీడియో అని చెప్పొచ్చు. ఏంటి అంటే నవంబర్ 20 అంటే మా సిస్టర్ బర్త్డే అనమాట. సో మా ఇంట్లో స్పెషల్ అయితే అది మా సిస్టర్ బర్త్డే. మా మమ్మీకి ఏమనిపించింది అంటే లైక్ ఏదన్నా ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి ఏమన్నా ఇద్దాము అన్నట్టు అనిపించింది. ఇంతవరకు అయితే మేము తణుకు అలా వెళ్ళేవాళ్ళం, అంటే మాది పెనుగొండ, బట్ మా పెనుగొండలో అయితే ఏం లేదు ఇప్పుడు వరకు. సో అందుకోసం మేము వేరే ఊరు అయితే వెళ్ళే వాళ్ళం, ఏదైనా డొనేట్ చేసేవాళ్ళం, వచ్చేవాళ్ళం. అలా మా బాబు బర్త్డే అయినా అలా మా ఇంట్రెస్ట్ని బట్టి మేము ఎప్పుడు కుదిరితే అప్పుడు వెళ్తూ వస్తూ ఉండేవాళ్ళం. బట్ ఈసారి ఏంటి అంటే స్పెషల్ మా ఊర్లో అయితే కొత్తగా పెట్టారండి పెనుగొండలో. సో ఇప్పుడైతే నేను మీకు అదంతా చూపిస్తాను. నిన్న మా మదరు మా అత్తయ్య కలిసి అయితే అత్తయ్య గారు కలిసి వెళ్ళారు. వెళ్ళి అక్కడైతే వీళ్ళకి తోచినంత డొనేషన్ అయితే చేశారు. డొనేషన్ I mean డబ్బుల రూపంలో కాదు, వాళ్ళు మా మమ్మీ అయితే ఫుడ్ ఇస్తాను అని చెప్పేసి అంటే, కాదండి మాకు కొన్ని ఐటమ్స్ నీడ్ ఉన్నాయి అవి ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు అన్నారు. సో వాళ్ళ ఐటమ్స్ లిస్ట్ చెప్తే మా మదర్ అవన్నీ అయితే పర్చేస్ చేశారండి. ఇంకా సో మా అత్తయ్య గారు వచ్చేటప్పటికి మేమైతే రైస్ ప్యాకెట్ అయితే ఇచ్చారనమాట. ఇంకా మా మదర్ కొన్ని ఐటమ్స్ అలా వీళ్ళకి తోచినంత అయితే వీళ్ళు తీసుకుని వెళ్ళారు. సో అది కాదు, ఫస్ట్ అయితే వాళ్ళకి ఎలా థాట్ వచ్చింది, ఎక్కడ పర్టిక్యులర్గా ఏరియా ఇవన్నీ అయితే మా మదర్ మాట్లాడి డీటెయిల్గా అక్కడ మీకు చూపిస్తారు. సో చూడండి, మీరు పెనుగొండలో ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే చుట్టుపక్కల వాళ్ళు అయితే కూడా, సో ఇంతవరకు ఎక్కడెక్కడికో వెళ్ళవలసి వచ్చేది. సో అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు ఎక్కడికో వెళ్ళాలి ఏదో చేయాలి అని. బట్ మన పెనుగొండలో వచ్చింది, మన సరౌండింగ్స్లో వచ్చింది అంటే ఓకే, మనం చేసుకునే పెద్ద అకేషన్లో ఒక చిన్న పార్ట్ అమౌంట్ తీసాము అంటే వాళ్ళకి ఏదో ఒకటి అయితే ఇవ్వగలుగుతాం మనం. ఐడియా అయితే బాగానే ఉంది కదా, చెప్పడానికి బాగానే ఉంది, చేయడానికి కష్టం అని చెప్పేసి అంటే అలా ఏం కాదు. మనకు మనసు ఉండాలే కానీ మార్గం ఎలా అయినా దొరుకుతుందండి. సో మనకి అసలంటూ అలాంటి థాట్ ఉండాలే కానీ ఏదో ఒక విధంగా అయితే మనం ఏదో ఒకటి ఇవ్వచ్చు, ఏదో ఒకటి ఇవ్వచ్చు అని నేనైతే చెప్తాను. నేనైతే ఇప్పుడు వీడియోని షేర్ చేస్తాను, చూడండి. ఓకే, అక్కడ వాళ్ళు తీశారు, నేను కొంచెం చెప్తూ ఉంటాను ఎక్స్ప్లెయిన్ చేసి, అప్పుడు మీకు డీటెయిల్డ్గా అర్థమవుతుంది కదా. ఈసారి ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళి ఏదన్నా చేసుకుంటున్నప్పుడు ఒక చిన్న పార్ట్ వీళ్ళ కోసం కూడా తీయడానికి ట్రై చేయండి. ఇంకా పేరెంట్స్ మీరందరూ కూడా చిన్నప్పటి నుండి పిల్లలకి కంపల్సరీ షేరింగ్ నేర్పించాలండి. లైక్ ఏమన్నా డొనేట్ చేయడం లాంటివి, పిల్లలతో ఏమన్నా ఇప్పించడం, ఫ్రూట్స్ కానీ ఏదో ఒకటి, లైక్ వాళ్ళకి కావాల్సిన బెడ్షీట్స్ ఏదో ఒకటి మన కెపాసిటీ బట్టి. అవన్నీ రిచ్గా ఉన్న వాళ్ళే చేస్తారులే, పూర్గా ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, ఇలాంటి థాట్ కాదండి ఉండవలసింది. పిల్లలకి ఫస్ట్ నుంచి మనం షేరింగ్ అనేది అయితే కంపల్సరీ నేర్పించాలి. మనకున్న దానిలోనే ఏదో ఒకటి అయితే పెట్టచ్చు. సో అదనమాట విషయం. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో అయితే చూడండి మీరు అందరూ, మీకు నచ్చుతుంది. నచ్చితే please like, share and comment అయితే ఇవ్వండి. ముందుగా మీ అందరికీ కూడా thank you very much for watching this video.
మాట్లాడు.
నమస్తే అండి. మాది పెనుగొండ. ఇక్కడేనండి. మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
మాది ములపర్రు.
ములపర్రు. మీ వైఫ్, హస్బెండ్ ఇద్దరు కూడా ఈ మంచి కార్యక్రమంలో ఇద్దరిది ఒకటే మాట అయి బాగానే ముందుకు నడుపుతున్నారు.
ఆ! అవునండి.
ఆ! అది ఎలా ఎప్పుడు అనుకున్నారు అసలు? ఎలా మొదలుపెట్టారు? ఎంతకాలం అయిందండి మొదలుపెట్టి?
మేము మ్యారేజ్ అయిన దగ్గర నుంచి కూడా లేని లేని వాళ్ళకి, రోడ్డు పక్కన ఉన్న వాళ్ళకి ప్రతి సంవత్సరం దుప్పట్లు, భోజనం ప్లేట్లు పట్టుకెళ్ళి ప్రతి సంవత్సరం ఇచ్చేవాళ్ళము.
హ్మ్. హ్మ్.
అప్పుడే అనుకున్నాం పెట్టాలని.
ఆహా!
కాకపోతే ఇప్పుడు ఆ!
ఇప్పుడు సాధ్యపడింది. మిమ్మల్ని మరి ఆయన ఎలా చెప్పారో తెలియదు గానీ ఆడవాళ్ళు అంత తొందరగా ఒప్పుకోరు. కానీ మీరు ఈ సేవా కార్యక్రమానికి మీరు కూడా ఆయనతో కలిసి చేయటం చాలా ఆనందంగా ఉందండి. ఇక్కడ ఎంతమంది ఉన్నారండి ప్రస్తుతానికి?
ఇప్పుడు మేము స్టార్ట్ చేసి వారం రోజులు అవుతుందండి.
వారం రోజులు.
ఒక ఐదుగురు ఉన్నారు.
ఐదుగురు ఉన్నారు. ఆడవాళ్ళు ఎంతమంది అండి?
ఆడోళ్ళు ఒక ఇద్దరును, మగోళ్ళు ముగ్గురు ఉన్నారు.
ముగ్గురు ఉన్నారు. ఆహా! సరే. Thanks అండి.
సో ఇదే అనమాట నేను చెప్పిన ఓల్డ్ ఏజ్ హోమ్ అయితే అండి. రీసెంట్గా అయితే స్టార్ట్ చేశారు, వాళ్ళే చెప్పారు కదా, 1 వీక్ అవుతుందంటండి స్టార్ట్ చేసి. ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఇలా వాళ్ళంతా వాళ్ళ సర్వే అవ్వలేకపోతున్నారు అన్న తీసుకొచ్చి జాయిన్ చేయొచ్చండి. పెన్షన్ ఇచ్చే వాళ్ళైతే 2000 పే చేయాలి అంట మంత్లీ. పెన్షన్ రాని వాళ్ళు అయితే ఏం అవసరం లేదు, ఫ్రీగానే జాయిన్ చేసుకుంటారు అని చెప్పేసి అన్నారంటండి. చాలామంది మన చుట్టుపక్కల వాళ్ళే ఉంటారండి, సింగిల్గా ఉంటూ ఉంటారు బామ్మలు అని చెప్పేసి ముసలి వాళ్ళు. అలాంటి వాళ్ళని మీకు కుదిరితే తీసుకొచ్చి ఇక్కడైతే జాయిన్ చేయొచ్చండి. సో నార్ల నవ్యశ్రీ దుర్గా అనమాట మా సిస్టర్ నేమ్ ఇక్కడ మెన్షన్ చేశారు చూసారా. సో ఈరోజు మా సిస్టర్ తరపు నుంచి అయితే డొనేషన్ వెళ్ళింది కాబట్టి, సో తన బర్త్డే అకేషన్ సందర్భంగా కాబట్టి నేమ్ మెన్షన్ చేసి ఉండొచ్చు మేబీ బోర్డు మీద. ఇదిగోండి వాళ్ళు చెప్పిన ఐటమ్స్ అయితే ఇవే. వాళ్ళు ఏం చెప్పారు అంటే లైక్ టూత్ పేస్ట్ అని చెప్పేసి అవి ఒక డజన్ ఇవి ఒక డజన్ అయితే అలా తీసుకుని వెళ్ళారంట. మగ్స్, పేస్ట్, సోపు, షాంపూస్ వాళ్ళకి నీడ్ అయితే అవని చెప్పారు. సో అవైతే ఇచ్చారనమాట. ఇంకా వీళ్ళు మేబీ ఏ ఫ్రూట్స్ ఇవి కూడా పట్టుకుని వెళ్ళుండొచ్చండి. అవైతే కూడా ఇక్కడ పెడుతున్నారు. ఫస్ట్ కాబట్టి ఇప్పుడు 5 మెంబర్సే ఉన్నారంట. స్టార్ట్ చేసి ఓన్లీ 5 డేస్ మాత్రమే అవ్విందంటండి. సో ఇంకా మేబీ ఫర్దర్గా ఇంకా జాయిన్ చేసుకుంటారంట వీళ్ళైతే. అన్ని డీటెయిల్స్ కనుక్కున్నారండి. చెప్పింది అయితే ఇదనమాట. ఇప్పుడు మన సరౌండింగ్స్లో కొంతమంది ఉంటారు కదా, వాళ్ళనైతే మీరు ఓకే మీకు కుదిరితే వాళ్ళకి ఇలా పలానా ప్లేస్ ఒకటి ఉంది వెళ్ళి జాయిన్ అవ్వండి అని చెప్పి సజెషన్ కూడా ఇవ్వండి.
సో ఇలాంటి కార్యక్రమాలు చేయాలి అంటే వాళ్ళకి చాలా ధైర్యం ఉండాలి, వాళ్ళకి ఫస్ట్ మేబీ మంచి హార్ట్ ఉండాలి ఇలాంటి స్టార్ట్ చేయాలంటే. సో వాళ్ళిద్దరి వైఫ్ అండ్ హస్బెండ్స్ని అయితే నిజంగా అప్రిషియేట్ చేయొచ్చండి. అంటే ఇప్పటి వరకు ఎక్కడో ఎక్కడో చూస్తూ ఉంటాం, అలా కాదు లైవ్లో ఇప్పుడు మా ఊర్లో చూసాం కాబట్టి మాకు తెలిసింది, ఓకే పలానా వాళ్ళు ఇలా స్టార్ట్ చేశారా అని చెప్పేసి. సో అదనమాట విషయం. మా మదర్కి ఇలా ఊర్లో పెట్టారు అని చెప్పేసి తెలియగానే డీటెయిల్స్ అయితే తెలుసుకుని వాళ్ళ కాంటాక్ట్ చేసి అయితే సో నెక్స్ట్ అయితే వెళ్ళడం అయితే జరిగిందండి.
ఇక్కడేనండి.
సో లంచ్ వాళ్ళకి ఇది లంచ్ టైం కదా, వాళ్ళు లంచ్ టైంకి వెళ్ళినట్టున్నారు మేబీ. ఇలాంటి ఓల్డ్ ఏజ్ హోమ్స్ అయితే ఎక్కువ ఉండాలి అని అయితే నేనైతే ఏం కోరుకోవట్లేదండి. బట్ ఏంటి అంటే హెల్ప్లెస్గా ఉన్న వాళ్ళకి ఎవరో ఒకరికి యూజ్ అవుద్ది కదా అని చెప్పేసి మాత్రమే షేర్ చేస్తున్నాను. అంతేగాని ఇలాంటి ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉండాలి అంటే లైక్ వాళ్ళ పిల్లలు ఎవరు పట్టించుకోకపోతేనే కదా ఇలాంటి వాటికి జాయిన్ అవ్వాల్సి వస్తుంది అని అనిపిస్తుంది. బట్ అలా అని వీటిని ఎంకరేజ్ చేద్దామని కాదండి నా ఉద్దేశం. బట్ ఏంటి అంటే ఎవరు లేకుండా రోడ్డు మీద ఉన్న వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. సో అటువంటి వాళ్ళకి యూజ్ అవుద్ది కదా అని మాత్రమే నేను కేవలం చెప్తున్నాను, అందుకోసమేనండి, అంతకు మించి అయితే ఏం లేదు. లైక్ ఇలాంటివి ఎక్కువ ఉన్నాయన్నా కూడా ఫీల్ అవ్వాల్సిన విషయమే. ఎందుకంటే వాళ్ళ పిల్లలు వాళ్ళని సరిగ్గా పట్టించుకోకపోవడం వల్లే ఇలాంటి ప్లేస్లకి రావాల్సి వస్తుంది అని చెప్పేసి ఉంటుంది కదా. సో ఫైనల్లీ ఏదైతే ఏమైంది కాకపోతే మనం మన పేరెంట్స్ని బాగా చూసుకోవాలండి. బట్ ఎవరైనా హెల్ప్లెస్గా ఉండిపోతున్నారు ఒక్కొక్కళ్ళే అని చెప్పేసి అంటే వాళ్ళని ఇలాంటి చోటుకి తీసుకురావడం అయితే మంచిదే. వాళ్ళు ఇలాంటి ప్లేస్లో ఉంటే సేఫ్గాను ఉంటారు, వాళ్ళకి ఫుడ్ కూడా టైంకి ఇది అవుతుంది అని చెప్పేసి నేను అనుకుంటుంటా. అంతకన్నా ఎక్కువైతే నేనేం మాట్లాడలేను వీటి కోసం. బట్ ఏంటి అంటే మీరు ఎప్పుడైనా ఏదైనా హెల్ప్ చేయాలి అంటే సో ఇలా అయితే వెళ్ళి చేయొచ్చు అని మాత్రమైతే నేను చెప్పగలను. ఇలా పెనుగొండలో ఒకటి వచ్చింది అని ఇది చేయడం కోసం మాత్రమే ఈ వీడియో అయితే నేను తీయమని చెప్పేసి మా మదర్ క్లియర్గా చెప్పాను. చూసారు కదా, బిల్డింగ్ అంతా కూడా కొత్తది, రూమ్స్, ఆ బెడ్స్, అన్ని ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఎవరో తీసుకొచ్చి జాయిన్ చేయమని నేనైతే ఏం చెప్పనండి. బట్ ఎవరైతే హెల్ప్లెస్గా ఉన్నారో వాళ్ళకి బాగుంటుంది అని చెప్పేసి మాత్రమే నేను చెప్పేది, అంతకు మించి ఏం లేదు. సో ఇదంతా కూడా మేము ఎందుకు వెళ్ళాం, ఎందుకు చేసామన్నది ఆల్రెడీ ఫస్టే చెప్పా కదా, మా చెల్లి బర్త్డే స్పెషల్. సో మీరందరూ కూడా happy birthday to you Navya అని విషెస్ అయితే చెప్పండి. అప్కమింగ్ నెక్స్ట్ మూవ్ అవుతా కొంది వీడియో మా చిట్టి చెల్లెల ఫొటోస్ అయితే వస్తాయి. తన బర్త్డే అయితే వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి సెలబ్రేట్ చేశారనమాట. సో మా ఇంటి దగ్గర అయితే లేదు, తను ఎక్కడో జాబ్ చేస్తూ ఉంది కాబట్టి సో వాళ్ళ ఫ్రెండ్స్ అయితే సెలబ్రేట్ చేశారు. మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం ఫైనలీ అదనమాట.
వీడియో మీ అందరికీ నచ్చిందా? నచ్చుద్దనే అనుకుంటున్నాను నేను. నచ్చితే కనుక వీడియోకి లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి. సో అంతే అన్నమాట వీడియో. ఇంతకు మించి నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడానికి కూడా ఏం లేదు ఇక్కడ. ప్రజెంట్ అయితే 1 వీక్ అవుతుంది స్టార్ట్ అయ్యి కాబట్టి 5 మెంబర్స్ ఉన్నారు. అది మాత్రం నాకు తెలిసిన ఇది మాత్రం అదైతే నేను చెప్పాను. మనం ఇవ్వాల అనుకున్నదాన్ని కాకపోయినా మీరు కాల్ చేస్తే వాళ్ళకి ముందుగా వాళ్ళకి ఏం నీడ్ ఉందో వాళ్ళు చెప్తారు. సో దాన్ని బట్టి మీరైతే స్టెప్ తీసుకోవచ్చు. If in case మీరు ఒకవేళ ఏమైనా ఇలాంటి ప్లేస్కి వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటే మీ ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ నెంబరు నేను అడిగి ఇవ్వమంటే ఇస్తానండి. సో డిస్క్రిప్షన్లో ఎక్కడైనా మెన్షన్ చేస్తానన్నమాట. సో ఇదిగోండి మా సిస్టర్ అనమాట. ఫైనల్లీ అదిగో మా సిస్టర్ అయితే మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా తనకి ఇవ్వండి అని నేనైతే చెప్తానన్నమాట. Happy birthday Navya once again. Navyasri Durga అండి మా సిస్టర్ పేరు. ఇంకొకటి ఏంటి అంటే డేట్ మాత్రం పుట్టింది నవంబర్ 20 బట్ తిథుల ప్రకారం వస్తే పోలీస్ వర్గం రోజు మా సిస్టర్ బర్త్డే అనమాట. మా మదర్ అంటూ ఉంటారు ఆ రోజు బర్త్డే అని చెప్పి. సో దాని బర్త్డే అయితే ఈ రోజే ఫైనల్లీ. అవండి అక్కడ తీసుకున్న కొన్ని ఫొటోస్ అవన్నీ కూడా ఉంటే నేను ఇవన్నీ జస్ట్ షేర్ చేస్తున్నాను అంతే. హోప్ ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుద్ది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. యూజ్ అవుద్ది అంటే ఎవరికైనా ఒకవేళ ఇలాంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు తెలిసిన వాళ్ళలో వాళ్ళకైతే ఈ వీడియోని షేర్ చేయండి అంతే. అంతకు మించి ఏం లేదు ఈ వీడియో. రోజు అయితే ఏదో ఎక్సైటింగ్గా మాట్లాడేసి చెప్పేసి ఏదో చెప్తుంటా, బట్ ఈరోజు ఏం మాట్లాడాలి ఏం చెప్పాలన్నది కూడా నాకు పెద్ద ఐడియా ఏం రావట్లేదు. సో వీడియోనైతే ఇంకా ఇక్కడితో అయితే నేను ఎండ్ చేస్తున్నానండి. హోప్ మీ ఎవరికైనా నచ్చితే వీడియోకి లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి. అంతే. Thank you very much for watching this video.